చిలకలూరిపేటలో పురపాలక సంఘం ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు, కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్యం మెరుగుపరచడం కోసం రూపొందించిన స్వచ్ఛతా హీ సేవ వైద్య శిబిరాన్ని మాజీ మంత్రి, స్థానిక శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు ఆదేశాల మేరకు చిలకలూరుపేట పట్టణంలో స్థానిక ఏరియా ఆసుపత్రి వైద్యులు మరియు పురపాలక సంఘం అధికారులు కలిసి సోమవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో భాగంగా ముస్లిం కమ్యూనిటీ హాల్ యందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ రఫానీ హాజరై వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. పురపాలక సంఘం కమిషనర్ శ్రీహరిబాబు, ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ లక్ష్మీదేవి వైద్య శిబిరాన్ని పర్యవేక్షించారు. సుమారు రెండు వందల డెబ్బై ఐదు మంది పారిశుద్ధ్య కార్మికులు ఈ శిబిరానికి హాజరై వైద్య పరీక్షలు చేయించుకోవడం జరిగింది.
మరి ఈ కార్యక్రమాన్ని రూపొందించిన సమయంలో మరి శాసనసభ్యులు, మరి మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు గారికి ఈ సమాచారం అందించగానే, మరి వైద్య శాఖ వారికి అత్యవసరంగా కమ్యూనిటీ హాల్ ఒకటి ఏర్- ఏర్పాటు చేయండి అని వారు ఆదేశించడం, మరి అడగగానే మన షాదీఖానా వారు పెద్ద మనసుతోటి ఈ యొక్క హాల్ని అరేంజ్ చేసి ఈ యొక్క కార్యక్రమానికి తోడ్పాటు అందించినందుకు వారికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి పారిశుధ్య కార్మికులు మీరే కాదండి, మీ కుటుంబ సభ్యులు కూడా తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు చేసి ఆ యొక్క పరీక్షలన్నీ చేయించుకొని ఇక్కడే ఉచితంగా మందులు అందిస్తారు. మరేదన్నా ఇతర ఈ యొక్క పరీక్షల్లో మీకు ఏదైనా వేరే ఇతర ఇతర వ్యాధులు ఏదైనా ఇదైనట్టయితే మరి అక్కడ మన ఏరియా హాస్పిటల్లో మీకు కావాల్సినటువంటి వైద్య సేవలన్నీ కూడా అందిస్తారని, అట్లాగే కమిషనర్ గారు చెప్పినట్లుగా నెల నెల కూడా పారిశుధ్య కార్మికుల కోసం ఈ యొక్క హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేస్తే మరింత బాగుంటుందని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ మరోమారు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
భారతదేశం మొత్తం కూడా ప్రతిష్టాత్మకంగా వైద్యం గురించి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన చిలకలూరిపేట పట్టణంలోనే కాకుండా భారతదేశం మొత్తం స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. వాస్తవంగా ఈ యొక్క కార్యక్రమానికి మన శాసనసభ్యులు గారు రావాల్సిన అవసరం ఉంది, వచ్చేవారు. కానీ వారి అమ్మగారు చనిపోవటంతో మరి ఈ కార్యక్రమం స్థానిక నాయకులతోటి, స్థానిక డాక్టర్లతోటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కమిషనర్ గారు, ఇతర పెద్దలు చెప్పినట్టు పారిశుధ్య కార్మికులు ఎవరైతే వస్తారో వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా చేసి మరి వాళ్ళ డీటెయిల్స్ మొత్తం కూడా కంప్యూటర్లో పొందుపరుస్తూ ఉన్నారు. పొందుపరిచి దీర్ఘకాలిక వ్యాధులు కనుక ఏమైనా ఉంటే వారికి ఎప్పుడూ కూడా వైద్యం అందే విధంగా, మరి ఇతర మందులు అందే విధంగా చేయాలని డాక్టర్స్ని కోరుతున్నాం. దీనికి కావలసిన అవసరాలు ఏదైనా ఉంటే ఎమ్మెల్యే గారి ద్వారా చర్చించి పురపాలక సంఘం తరఫున మేము అన్ని ఏర్పాట్లు చేస్తాం. పోతే సూపరింటెండెంట్ గారికి నాది ఒక చిన్న విన్నపం. ఎటు తిరిగి మన హాస్పిటల్లో అందరూ స్పెషలైజేషన్ డాక్టర్స్ ఉండారు కాబట్టి నెలకోసారి ఒక కాన్ని మీరు గనక ఈ శిబిరాన్ని ఏర్పాటు చేస్తే అక్కడ ఏర్పాట్లన్నీ ఎమ్మెల్యే గారితో చర్చించి మేము ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వాలు కూడా విద్యా వైద్యం విద్యా వైద్యం అంటున్నారు. కాబట్టి ఈ యొక్క ఎవరైతే హాస్పిటల్ సిబ్బంది ఉందో వాళ్ళు చిలకలూరిపేట పట్టణ ప్రజలకి ఆరోగ్యపరంగా కావలసిన వసతులు ఏ విధంగా చేయాలో మీరు తెలియజేస్తే మేము ప్రొవైడ్ చేయడం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, మరి పారిశుద్ధ కార్మికులే కాకుండా చిలకలూరిపేట పట్టణంలో ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.